ఒకరు సూపర్ స్టార్, మరొకరు రెబల్ స్టార్. ఇద్దరూ మాస్ హీరోలే. దాదాపు ఇద్దరూ కూడా ఒకేసారి సినీరంగ ప్రవేశం చేసిన Krishna గారు మాత్రం తన మూడవ సినిమాతోనే స్టార్ హీరోగా మారిపోయారు. ఇక Krishnamraju గారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో చిలక గోరింక చిత్రంతో హీరోగా సినీరంగ ప్రవేశం చేసి ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో Krishna గారు హీరోగా నటించిన నేనంటే నేనే చిత్రం ద్వారా విలన్గా మారి ఆ చిత్రంలో క్లాస్ విలన్గా మంచి పేరు తెచ్చుకున్నారు Krishnamraju గారు. ఈ చిత్రంతోనే Krishna Krishnamrajula కలయిక వెండి తెరపై ప్రారంభమైంది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తేదీన విడుదలైంది. ఈ చిత్రం తర్వాత మళ్ళీ వీరిద్దరూ కలిసి పేకేటి శివరాం దర్శకత్వం వహించిన భలే అబ్బాయిలు చిత్రంలో హీరోలుగా నటించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మార్చి పంతొమ్మిదవ తేదీ విడుదలైంది. ఇక వీరి కలయికలో రూపొందిన మూడవ చిత్రం మళ్ళీ పెళ్లి. సిఎస్ రావు దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తేదీ విడుదలైంది. అదే సంవత్సరం మార్చి ఇరవై ఆరవ తేదీన వీరిద్దరూ కలిసి నటించిన అమ్మ కోసం చిత్రం విడుదలైంది. ఇది వీరిద్దరి కలయికలో వచ్చిన నాలుగవ చిత్రం. ఈ చిత్రానికి బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా విడుదలైన మరుసటి రోజే వీరి కలయికలో రూపొందిన ఐదవ చిత్రం తాలిబొట్టు విడుదలైంది. టి మాధవరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం మార్చి ఇరవై ఏడవ తేదీన విడుదలైంది. ఇక ఆరవ చిత్రం పెళ్లి సంబంధం ఆ సంవత్సరమే ఏప్రిల్ రెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రానికి కె వరప్రసాదరావు దర్శకత్వం వహించారు. అదే నెలలోనే ఏప్రిల్ పదిహేడవ తేదీన వి రామచంద్రరావు దర్శకత్వం వహించిన పెళ్లి కూతురు చిత్రం విడుదలైంది. ఇది వీరిద్దరి కలయికలో రూపొందిన ఏడవ చిత్రం. ఇక వీరి కలయికలో రూపొందిన ఎనిమిదవ చిత్రం అల్లుడే మేనల్లుడు. పి పుల్లయ్య దర్శకత్వం వహించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీ విడుదలైంది. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో వీరిద్దరి కలయికలో ఆరు సినిమాలు రూపొందాయి. ఇక తొమ్మిదవ చిత్రం విషయానికి వస్తే ఆ చిత్రం పేరు అనురాధ. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం జూలై ఇరవై మూడవ తేదీన విడుదలైంది. ఇక పదో చిత్రం రాజమహల్.
బి హరినారాయణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీన విడుదలైంది. ఇక మహానటి భానుమతి దర్శకత్వం వహించిన అంతా మన మంచికే చిత్రం వీరిద్దరి కలయికలో పదకొండవ చిత్రం. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ విడుదలైంది. ఆ తర్వాత చిత్రం హంతకులు దేవాంతకులు. ఇది వీరిద్దరి కలయికలో పన్నెండవ చిత్రం. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జూన్ రెండవ తేదీన విడుదలైంది. ఇక పదమూడవ చిత్రం భలే మోసగాడు. పి సాంబశివరావు దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జూలై పన్నెండున విడుదలైంది. పద్నాలుగవ చిత్రం ఇన్స్పెక్టర్ భార్య. పివి సత్యనారాయణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ విడుదలైంది. పదిహేనవ చిత్రం ఇల్లు ఇల్లాలు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీన విడుదలైంది. పదహారవ చిత్రం తల్లి కొడుకులు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీ విడుదలైంది. పదిహేడవ చిత్రం శ్రీవారు మావారు. బిఎస్ నారాయణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైంది. ఇక పద్దెనిమిదవ చిత్రం స్నేహబంధం. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం జూలై పదవ తేదీన విడుదలైంది. తర్వాత పంతొమ్మిదవ చిత్రం మమత. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తేదీన విడుదలైంది. ఇరవయవ చిత్రం మాయాదారి మల్లిగాడు. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కృష్ణరాజు గారు అతిథి పాత్రలో కాసేపు మాత్రమే కనపడతారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీన విడుదలైంది. వీరిద్దరి కలయికలో రూపొందిన ఈ ఇరవై చిత్రాల వరకు కృష్ణ గారే ప్రధాన హీరోగా నటించారు. కృష్ణరాజు గారు కేవలం సెకండ్ హీరోగానో విలన్ గానో లేక అతిథి పాత్రలో కనపడిన చిత్రాలే. ఇది గమనించవలసిన విషయం. ఆ తర్వాత కృష్ణరాజు గారు స్టార్ హీరోగా మారిపోవడం వలన ఇరవై ఒకటవ చిత్రం నుండి వీరిద్దరి కలయికలో వచ్చిన ప్రతి చిత్రాన్ని మల్టీ స్టారర్ గానే గుర్తించాలి. ఇక ఇరవై ఒకటవ చిత్రం కురుక్షేత్రం. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు గారు కూడా నటించారు.
ఇరవై రెండవ చిత్రం మనుషులు చేసిన దొంగలు. ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. ఇరవై మూడవ చిత్రం అడవి సింహాలు. కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ విడుదలైంది. ఇరవై నాలుగవ చిత్రం యుద్ధం. దాసరి నారాయణరావు ఈ చిత్రానికి దర్శకుడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన ఈ చిత్రం విడుదలైంది. ఇరవై ఐదవ చిత్రం విశ్వనాథ నాయకుడు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆగస్టు పద్నాలుగవ తేదీ విడుదలైంది. ఇరవై ఆరవ చిత్రం ఇంద్రభవనం. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం మే నెల మూడవ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కృష్ణ గారే దర్శకత్వం వహించారు. తర్వాత ఇరవై ఏడవ చిత్రం సుల్తాన్. శరత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం మే నెల ఇరవై ఏడవ తేదీ విడుదలైంది. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించగా కృష్ణ గారు, కృష్ణరాజు గారు ప్రత్యేక పాత్రలలో నటించారు. ఈ ఇరవై ఏడు సినిమాలే కాకుండా కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో రూపొందిన త్రిమూర్తులు చిత్రంలో కూడా వీరిద్దరూ కలిసి ఒక పాటలో వెండి తెరపై కనపడతారు. ఇవన్నీ super star Krishna, rebel star కృష్ణరాజులు కలిసి వెండి తెరపై కనపడిన ఇరవై ఎనిమిది సినిమాలు. వీటిలో చివరి సినిమా మాత్రం అతిథి పాత్ర కావడం గమనించవలసిన విషయం. ఆ విధంగా వీరిద్దరూ కలిసి నటించిన ఇరవై ఏడు సినిమాలలో ఇరవై సినిమాలు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కాగా ఏడు సినిమాలు కలర్ సినిమాలు ఉన్నాయి. వీరిద్దరూ కలిసి సమాన స్థాయిలో హీరోలుగా నటించిన సినిమాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన అడవి సింహాలు ఒక్కటే వీరిద్దరి అభిమానులను బాగా అలరించి ఒక మంచి క్రేజీ సినిమాగా నిలిచిపోయింది. He Man, Sobhan Babu, rebel star Krishnamraju వీరిద్దరిది ఒక ప్రత్యేకమైన కాంబినేషన్. వీరిద్దరూ మొత్తం పది సినిమాలలో వెండి తెరపై కనపడ్డారు. వీటిలో నాలుగు సినిమాలలో హీరోలుగా నటించారు. మరికొన్ని సినిమాలలో వీరిద్దరూ ఉన్నప్పటికీ వాటిలో రెండు సినిమాలలో మాత్రం వీరిద్దరి కాంబినేషన్లో సన్నివేశాలు లేవు. ఆ విషయం గమనించవలసినదిగా కోరుచున్నాను. ఇప్పుడు వీరిద్దరూ నటించిన ఆ సినిమాల విశేషాలను డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఒకటి, బుద్ధిమంతుడు.
ఏఎన్ఆర్ గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో శోభన్ బాబు గారు శ్రీకృష్ణుడిగా ప్రత్యేక పాత్రలో నటించారు. ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు కూడా ఒక చిన్న పాత్రలో నటించారు. ఈ చిత్రంలో శోభన్ బాబు కృష్ణంరాజుల కాంబినేషన్లో సన్నివేశాలు లేవు. ఎందుకంటే ఈ సినిమాలో శోభన్ బాబు గారి పాత్ర కేవలం ఏఎన్ఆర్ గారి పాత్రకు మాత్రమే కనపడుతూ ఉంటుంది. అందువల్ల కేవలం ఏఎన్ఆర్ శోభన్ బాబుల మధ్య మాత్రమే కాంబినేషన్ సన్నివేశాలు ఉంటాయి. బాపు గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవైవ తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. రెండు, మనుషులు మారాలి. శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు ఒక చిన్న పాత్రలో నటించారు. ఈ సినిమాలో శోభన్ బాబు కృష్ణంరాజుల కాంబినేషన్లో సన్నివేశాలు లేవు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. మూడు, బంగారు తల్లి. తాపీ చాణక్య దర్శకత్వం వహించిన ఈ cinema Hindi cinema Mother India ఆధారంగా తెలుగులో రీమేక్ చేయబడింది. జమున ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో శోభన్ బాబు, కృష్ణంరాజు, జగ్గయ్య, నాగభూషణం తదితరులు నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ మూడవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా హిట్గా నిలిచింది. నాలుగు, మానవుడు దానవుడు. శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు పోలీస్ ఇన్స్పెక్టర్గా కాసేపు కనపడతారు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ విడుదలై బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఐదు, జీవన తరంగాలు. శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు హీరోయిన్ తమ్ముడిగా ప్రధాన పాత్రలో నటించారు. తాతినేని రామారావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం ఏప్రిల్ ఇరవయవ తేదీ విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆరు, జీవితం. శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు ప్రధాన పాత్రలో నటించారు. కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ విడుదలై బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది.
ఏడు, ఇద్దరూ ఇద్దరే. శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు హీరోలుగా నటించిన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఎనిమిది, కురుక్షేత్రం. Krishna గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు ప్రధాన పాత్రలలో నటించిన ఈ పౌరాణిక చిత్రానికి కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం జనవరి పద్నాలుగో తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఫ్లాప్ టాక్ వచ్చినప్పటికీ కమర్షియల్గా హిట్గా నిలిచింది. ఈ చిత్రం తమిళంలోనూ హిందీలోనూ మంచి రెవెన్యూతో అక్కడ కూడా హిట్గా నిలిచింది. తొమ్మిది, రామబాణం. శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు హీరోలుగా నటించిన ఈ చిత్రానికి why Eshwar Reddy దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం మార్చి రెండవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్ల కోసం పక్కనున్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. Thanks for watching.